ఉఫ్ ఉఫ్ అనుకుంటా తినాలి అవి, అర్థమైందా?
ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా మేము పార్టీ చేసుకోవడానికి గంగూరులో ఇండియన్ ఆయిల్ పక్కన పెట్రోల్ బంక్ పక్కన ఉన్న చిల్లీస్ రెస్టారెంట్కి వెళ్ళామండి.
పడిపోతావు. ఫ్యామిలీస్కి అంబియన్స్ అవన్నీ. ఏం తింటావు, చికెనా మటనా?
Chicken always.
ఇది చికెన్ ఫ్యానా నువ్వు? మీరండి బుడ్డోళ్ళు, మీకేం కావాలి?
రెండు ఇష్టమే. అదేలే. Chicken fry biryani. Chicken fry biryani చెప్దామా?
బిర్యానీసా? చికెన్ ఫ్రై చూద్దామా? ఓకే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
తింటున్నావా? ఫుల్ అయితే 240 అంట.
ఏం తింటావు? ఏం తింటావు? సరే. చెప్పు.
చికెన్ ఫ్రై బిర్యానీ ఒకటి, స్టార్టర్స్లో చికెన్ లాలీపాప్.
ఓకే.
ముందుగా స్టార్టర్స్ చికెన్ లాలీపాప్స్ ఆర్డర్ చేసాం.
కానీ ఉఫ్ ఉఫ్ అనుకుంటా తినాలి అవి, అర్థమైందా?
మేము మామూలుగా
తర్వాత చికెన్ ఫ్రై బిర్యానీ ఆర్డర్ చేసాం.
చెప్తున్నానుగా నాకు అది ఎంత ఇష్టం.
How is the taste? ఎలా ఉంది టేస్ట్? ఇంకేముందంట? Chicken.
Chicken wings. Chicken wings.
Okay.
Chicken wings కూడా వచ్చేసినాయి. సో ఫైనల్గా ఇంకా అన్ని ఐటమ్స్ తినేసాం.
అజ్జు అజ్జు.
చాలా ఫిష్లు ఉన్నాయమ్మా.
ముద్దు పెట్టు. పా.
సో ఈ విధంగా మా రెస్టారెంట్ టూర్ అనేది కంప్లీట్ అయిందండి, చిల్లీస్ రెస్టారెంట్.